అందరి ముందు గెంటెయ్యక ముందుకే నీ అంతట నువ్వుగా ఇక్కడి నుండి వదిలి వెళ్ళిపో అని కోపంగా ఈ విధంగా జెండే చెప్పగానే ఇక వెంటనే మాయ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతలో అభయ్ మాత్రం మాయా అనే విధంగా అంటూ పిలవగానే వెంటనే వెనుతిరిగి మాయ చూస్తూ ఉంటుంది. ఏంటి మాయా, ఏమైంది, అలా మౌనంగా డల్గా ఉన్నావేంటి అనే విధంగా అంటూ ఉంటే, ఏం లేదు అభయ్, ఇక శంకర్ గారు కోలుకున్నాడు కదా, ఎందుకులే ఈ ఇంటికి నాకు ఇక బంధం తీరిపోయింది, నేను ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నాను, నన్ను వెళ్ళనివ్వబాయ్. ఏంటి మాయా ఏమంటున్నావు, ఎక్కడికి వెళ్తావు? అయినా నువ్వు మా ఇంటి మనిషివని నేను అన్నాను కదా, నువ్వు అలా వెళ్ళటం కరెక్ట్ కాదు. వద్దబ్బాయి, నేను వెళ్తాను, try to understand my situation అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే జెండేని అభయ్ చూస్తూ ఉంటారు. ఏంటి ఫ్రెండ్, మాయనేమైనా అన్నావా? అనాల్సిన టైం వస్తే అనక తప్పుతుందా? ఏమైంది ఫ్రెండ్, ఏం జరిగింది? ఏం లేదు అభయ్, అయినా అక్కడ జరిగిన సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాను. ఫోన్స్ చేస్తుంటే ఫోన్ తీయట్లేదు. శంకర్కి అలా అయినందుకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి కదా, అలా అని మాట్లాడుతున్నాను అంతే కదా మాయా అని జెండే అనగానే అవును అవును అభయ్, అంతే అంతే అని విధంగా మాయా అంటూ ఉంటుంది. నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు మాయా. వద్దబ్బాయి, నేను వెళ్ళిపోతాను. అప్పుడు జెండే కూడా సైగ చేస్తాడు, వెళ్ళిపో అని అనగానే నేను ఉండలేకపోతున్నాను, మా అన్నయ్య చేసిన మోసానికి ద్రోహానికి ఇక నేను ఇక్కడ ఉండను, నన్ను క్షమించబ్బాయి, నేను వెళ్ళిపోతాను అని అంటూ వెళ్ళపోతూ ఉండగా వెంటనే అభయ్ మాయా చేయిని గట్టిగా పట్టుకుంటాడు. మాయా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి అని అభయ్ చెప్పగానే మాయ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటభయ్ ఏమంటున్నా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును మాయా, అందుకే కదా ఇన్నాళ్ళు నేను ఈ ఇంట్లో మన కుటుంబ సభ్యురాలిగా ఉంటుంది, తనకు హక్కుందని చెప్పాను. నా హావభావాలను నువ్వు ఆ రోజే అర్థం చేసుకున్నావేమో అని అనుకున్నాను అభయ్, కానీ నేను జలంధర్ కూతుర్నభయ్. నీలో ఒక మంచి మనసుంది, నువ్వు జలంధర్ కూతురు అన్నట్టే కానీ నువ్వు ఎప్పుడూ మంచి గురించే ఆలోచిస్తావు. మీ అన్నయ్య మాత్రం పగ ప్రతీకారాలతో నిండిపోయి ఉంటే నువ్వు ప్రేమ ఆత్మీయతో ఉన్నావు. అలాంటి నిన్ను నేనెలా వదులుకుంటాను? జలంధర్ కూతురైనా సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అలా అని నీకు మాట ఇస్తున్నాను, నువ్వు నన్ను నమ్ము అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే జెండే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మాయ మాత్రం వెంటనే అబ్బాయిని హక్ చేసుకుంటుంది. ఇక ఇంతటితో నేను అన్నీ ఆపేయాలని అనుకుంటున్నాను, అందరినీ చాలా బాధ పెడుతున్నాను. ఆ అబ్బాయికి నా నిజ స్వరూపం తెలిస్తే అసలు ఆ అబ్బాయి మళ్ళీ నన్ను ప్రేమిస్తాడా? నా ప్రేమను అంగీకరిస్తాడా? అసలు ఏం జరుగుతుందో ఏమవుతుందో నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా పాలు పోవట్లేదు అని మనసులో అనుకుంటూ ఇక మాయ కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. అభయ్ నాకు దూరం అయితే నేను ఉండలేను. నాకు తెలియకుండానే నేను అభయ్ని ప్రేమించాను. ఇటు అన్నయ్య ముఖ్యమా అభయ్ ముఖ్యమా అంటే ఈ రెండిట్లలో నాకు ఏది ముఖ్యమో తెలియలేని సందిగ్ధంలో పడిపోయాను. నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది మాయ. ఇక మరోవైపు మాత్రం వెంటనే ఆర్యని ఇక క్షేమంగా ఇంటికి తీసుకెళ్తారు. వెంటనే అను మాత్రం ఆగండి అని అనగానే వెంటనే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇప్పుడే హారతి తీసుకుని వస్తాను. అప్పుడు వెంటనే మాయ మాత్రం ఉండండి గౌరీ గారు, నేను హారతి ఇస్తాను అని అంటూ వెంటనే హారతి తీసుకుని వచ్చి శంకర్కి అలా హారతి ఇస్తూ ఉంటుంది. అభయ్ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇక శంకర్ మాత్రం మనసులో మాయాలో ఏదో తెలియని మార్పు కనిపిస్తుంది. ఈ మార్పుకు కారణమేంటో అర్థం కాలేదు. నన్ను చంపాలని చూసింది, కానీ ఇప్పుడేమో తన కళ్ళలో మాత్రం కాస్త ప్రేమ కనబడుతుంది. అంటే ఏం జరిగింది, ఏం జరిగి ఉంటుంది అని మనసులో ఆర్య అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కుడికాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళండి, మీకంతా మంచి జరుగుతుంది అని అంటూ అని మాయా అనగానే ఖచ్చితంగా మాయాలో కాస్త మార్పు వచ్చిందని శంకర్ అనుకుంటూ వెంటనే ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా ఇప్పుడే దుష్ట శక్తులు ఏదో చేశారు, కానీ వాళ్ళు చేసింది ఫలించలేదు. కాబట్టి నువ్వు మళ్ళీ తిరిగి రాగలిగావు, ఎందుకంటే శక్తి నీకు అండగా ఉంది. కీడు జరిగిన ఇంట్లో శుభకార్యం జరిగితే మంచిదని అంటారు కదా, ఖచ్చితంగా ఈ ఇంట్లో శుభకార్యం జరగాలి, జరిగి తీరాలి. అప్పుడే ఈ ఇంటికి మీకు అంతా మంచి జరుగుతుంది అని ఈ విధంగా అనగానే వెంటనే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శుభకార్యమా? మీరు చెప్పినట్టుగానే ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని శంకర్ చెప్పి ఇక ఇంట్లోకి కుడికాలు పెట్టి వెళ్తూ ఉంటే శుభకార్యమా, శుభకార్యం ఏమై ఉంటుంది అని అను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఎంతో సంతోషంగా వంటకాలన్నీ కూడా సిద్ధం చేస్తుంది. శంకర్ గారు త్వరగా రండి, అన్నీ ప్రిపేర్ చేశాను మీకోసమే, వచ్చి కూర్చోండి అని అనగానే ఇక అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఏదో శుభకార్యం అని అన్నారు కదా, ఏంటా శుభకార్యం? అదే మీ అందరికీ శుభకార్యమైన న్యూస్ చెప్పాలి. అవునా, త్వరగా చెప్పేసేయండి, ఖచ్చితంగా మా పెళ్ళే అయ్యి ఉంటుంది అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
ఇక అప్పుడే శంకర్ ఇలా అంటూ ఉంటాడు, మాయాకి అబ్బాయికి పెళ్లి చేయబోతున్నాను, అది కూడా రేపు ఈ ఇంట్లో నిశ్చితార్థం జరగబోతుంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి శంకర్ గారు ఏమంటున్నారు? అవును గౌరీ గారు, నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇక నా నిర్ణయాన్ని అభయ్ కాదంటాడా, మాయ కాదంటుందా? మీరే చెప్పండి. ముందుగా మీ ఇద్దరి అభిప్రాయాలనే కదా నేను అడగాలి. శంకర్ గారు, మీరు నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని నేను ఎందుకు కాదంటాను అని అభయ్ అనగానే, మరి నువ్వు మాయా? అభయ్కి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని మాయా చెప్పగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక గౌరీ మాత్రం కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏమైంది గౌరీ గారికి అని అంటూ రూమ్లోకి శంకర్ కూడా వెళ్తారు. ఏమైంది గౌరీ గారు, అలా ఉన్నారేంటి? అసలు ఆ మాయ గురించి తెలిసి కూడా మీరెందుకు వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటున్నారు? ఖచ్చితంగా మాయలో మార్పు చూశాను, లేదంటే అసలు మీకు ఇలా జరగడానికి కారణమే మాయ, నాకు జెండే గారు అంతా చెప్పేశారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా శంకర్ చూస్తూ ఉండిపోతారు. ఏంటి గౌరీ గారు, మీరు నన్ను నమ్మండి, ఎందుకంటే ఖచ్చితంగా మాయ మారుతుంది. లేదు, నేను వాళ్ళ పెళ్ళిని అంగీకరించలేను. ఈరోజు ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది అని ఈ విధంగా అనగానే వెంటనే ఇప్పుడే నేను అభయ్తో మాట్లాడతాను అని అంటూ కోపంగా అభయ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.